మనమందరము చూడాలని ఆసక్తితో ఆయన సన్నిధిలోనికి మనం వచ్చినాము గనుక దేవా, ఈ దినమందు ఈ తీరుగుడంలో ఒక ఘనమైన కార్యాన్ని మీరు మా పక్షముగా జరిగించండి. మేము మానవ మాత్రులము కానీ గొప్ప కార్యములు చేసే దేవుడువు నీవు తండ్రి. దేవా, నీకు నమస్కారములు. యెహోవా చేయు కార్యములను ఊరిక నిలిచి ఉండి చూడండి అని సెలవిచ్చిన దేవా, నీకు స్తోత్రములయ్యా. ఇదిగో నీ కార్యము చూడడానికి అయ్యా ఈ దినమందు గొప్ప కార్యము జరిగించి మేము భక్తితో విశ్వాసముతో నీ యొద్ద కూర్చుని నీ గొప్ప కార్యమును కనులార చూడగలిగిన స్థితి మాకు దయచేయము తండ్రి అని ప్రార్థిస్తూ ఉన్నాము. దేవా దేవా,
ఇదిగో మీరు పరలోక పరిశుద్ధులు దూతలు దూతలు ఋషులు మా మధ్యకు రండని ఆహ్వానిస్తూ ఉన్నాం. మీరు ఉంటేనే మహిమ, మీరు ఉంటేనే కళ, మీరు ఉంటేనే ఆనందము తండ్రి.
మహిమ, కళ, తండ్రి
మీరు మా మధ్యకు రండి ప్రభు, మాతో ఉండండి తండ్రి. ఈ సభ కేవలము మీకే మహిమకరముగా, ఇదిగో ఎవరు రక్షించబడాలో కొన్ని ఆత్మలకు రక్షణార్థమై, అలాగనే అనేక మంది ఆత్మీయ జీవితములో అభివృద్ధి కొరకై ఈ సభను జరిగించి మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు యుగ యుగములు పొందుకునమని ప్రభా ఈ దిన కార్యక్రమం నీ చేతులకు అప్పగిస్తున్నానయ్యా.
సభ
ఎవరు రావాలో వారిని త్వరపెట్టి తోడుకుని రండి తండ్రి. వారి హృదయమును మండించండి ప్రభువా, నీవు ఆకర్షించండి తండ్రి. ఊరికినే కూర్చుంటే ప్రయోజనమేమీ లేదు, కానీ ఆయన యొద్ద కూర్చుంటే అన్నీ సాధ్యమే.
కానీ
దేవా, ఇదిగో నీ యొద్ద కూర్చుని యొద్ద నేర్చుకుని నీ ద్వారా మేమందరం ఆశీర్వాదకర్తలుగా మార్చబడినట్లుగా నీ దేవుని దయచేయండి తండ్రి. ఎవరెవరు రావాలో వారిని ఆకర్షించమని ప్రార్థిస్తున్నానయ్యా. ఇదిగో తండ్రి, వచ్చిన వారందరూ క్రమముగా మర్యాదగా నీ సన్నిధిలో కూర్చుని అయ్యా నిన్ను ఆరాధించే భాగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఇద్దరు జరుగుతున్న ఈ సభ ప్రారంభము నుండి ముగింపు వరకు మీ చేతులకు అప్పగిస్తున్నానయ్యా.
పాటలలో, వాక్య పఠనంలో, సన్నిధి క్రమంలో, వాక్యోపదేశములు, ఆయన సమర్పణలు, ముగింపులు, కృతజ్ఞతలు, విందులు మీరుండి జయకరముగా మహిమకరముగా జరిగించి మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు మీరే పొందుకొనమని మా రక్షకుడు ప్రాణప్రియుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. తొలి క్రైస్తవ కీర్తన పుస్తకంలో నుండి మొదటి పాట పాడుకుందాము.
వచ్చిందా? మానిటర్ రావట్లేదు, ఇది రావట్లా కీబోర్డ్కి. ఒకసారి సరిపోద్దా? కీబోర్డ్ సరిపోద్దా ఇక్కడ ఇందులో?
తెలుగు క్రైస్తవ కీర్తన పుస్తకం నుండి మొదటి పాట పాడుకుందాము. దేవునికి స్తోత్రం. దేవాతి దేవుడు ఆయన అతి పరిశుద్ధుడై ఉన్నాడు కనుక మనము దిగొచ్చి మన ప్రణతులు అందుకున్నట్లుగా శుభాకర సుధాకర విశుద్ధ వందనం. శుభాకర సుధాకర విశుద్ధ వందనం. నభాన భూమి సర్వం నాట్యవందనం. నభాన భూమి సర్వం నాట్యవందనం. శుభాకర సుధాకర విశుద్ధ వందనం. యెహోవా శ్రేష్ఠ నీకు ఎంతయు ప్రణుతి. యెహోవా స్రష్ట జనక నీకు ఎంతయు ప్రణుతి. మహోన్నతుడ దివ్యుడ ఘన మహిమ సంస్తుతి. మహోన్నతుడ దివ్యుడ ఘన మహిమ సంస్తుతి. సుధాకర సుధాకర విశుద్ధ వందనం. విమోచక పితాత్మజుండ విజయ మంగళం. విమోచక పితాత్మజుండ విజయ మంగళం. సమస్త సృష్టి సాధనాంబ సౌర్యమంగళం. సమస్త సృష్టి సాధనాంబ సౌర్యమంగళం. శుభాకర సుధాకర విశుద్ధ వందనం. వరాత్మ పిత పుత్ర నిర్గమ కరుణ స్తోత్రము.
పరాత్మ పిత పుత్ర నిర్గమ అరుడ స్తోత్రము. పరాప్రదుండ భక్త హృదయ వాస స్తోత్రము. పరాప్రదుండ భక్త హృదయ వాస స్తోత్రము. సుధాకర సుధాకర విశుద్ధ వందనం. సుధాకర సుధాకర విశుద్ధ వందనం. అభాగ భూమి సాధు నాట్యవందనం. అభాగ భూమి సాధు నాట్యవందనం. సుధాకర సుధాకర విశుద్ధ వందనం. విశుద్ధ వందనం. విశుద్ధ వందనం. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. బోలో యేసు మహారాజుకి ప్రియమైన వారులారా, మరి కొన్ని కీర్తనలు విందాము.
జై.
అనాది పురుషుడైన దేవుని ఆరాధించండి. అనాది పురుషుడైన దేవుని ఆరాధించండి. అనాది దేవుండే, అనాది దేవుండే, అనంత దేవుడయ్యుండే, అనాదిని అనంత దేవుడయ్యుండే, అనాదిని. ఒక్కడే దేవుడు, ఒక్కడే దేవుడు, ఒంటరిగానే ఉండే అనాదిని, ఒంటరిగానే ఉండే అనాదిని.
ఎక్కువ మంది అయినా, ఎక్కువ మంది అయినా ఎవరిని గొల్వవలెనో తెలియదు ఆందోళన, ఎవరిని గొల్వవలెనో తెలియదు ఆందోళన. పాపంబు నరులకు, పాపంబు నరులకు పరమాత్ముని మరుగు చేసెను అయ్యయ్యో, పరమాత్ముని మరుగు చేసెను అయ్యయ్యో.